హాయ్ అండి, ఈరోజైతే మేము విజయవాడ బీసెంట్ రోడ్లోకి అయితే వచ్చామండి. విజయవాడలో పనుండి, వన్ టౌన్లో పనుండి అక్కడ పని చూసుకొని ఇక్కడ ఈవినింగ్ టైం వచ్చామండి బీసెంట్ రోడ్లోకి. మీరు కనుక విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు అయితే కనుక బీసెంట్ రోడ్కి వచ్చారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేటప్పటికి అన్ని ఐటమ్స్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఇక్కడ టెడ్డీస్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో, నాకైతే చాలా బాగా నచ్చినాయి. అలాగే ఈ ఫ్లవర్ వాజెస్ కూడా చాలా బాగా నచ్చినాయి అండి. వీటిలో పింక్ ఫేవరెట్ అండి, నా ఫేవరెట్ కలర్ పింక్. ఆ ఫ్లవర్ వాజెస్ అయితే చాలా బాగా నచ్చినాయి అనమాట. ఇక్కడ ప్రతి ఐటమ్ చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. వ్యాలెట్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెసే చెప్పారు వాళ్ళు. మీరు కనుక ఇక్కడికి వస్తే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే నేనైతే పిల్లల యూనిఫామ్స్ ఒక్కదానికే ఇక్కడికి వస్తానండి, అన్నీ చూస్తూ ఉంటాను కానీ ఏం తీసుకోలేదు ఈరోజు. చాలా తక్కువ ప్రైజెస్లోనే దొరుకుతున్నాయి. మీకు ఎవరికైనా చెర్రీ పికిల్స్ అండ్ ఫుడ్స్లో నుంచి ఏమైనా pickles, veg and non veg pickles కావాలన్నా, ఏమైనా ఐటమ్స్ కావాలంటే కనుక డిస్ప్లేలో ఉన్న ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు అన్నీ ఇంట్లో చేసిన ఐటమ్స్.